Greater Visakha municipal corporation zone రెండు ఆరవ వార్డు పరిధి కొమ్మాది ఆగస్టు క్రాంతి రోడ్డులో శనివారం కోటి డెబ్బై ఒక లక్షలతో వివిధ అభివృద్ధి పనులకు భీమిలీ ఎమ్మెల్యే GANTASRINIVASARAO శంకుస్థాపన చేశారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. అభివృద్ధి అంతే ఏమిటో గత టీడీపీ ప్రభుత్వంలో చేసి చూపాం. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది హయాంలో భీమిలీ నియోజకవర్గంలో దాదాపు నాలుగు వేల ఏడు వందల కోట్లతో వివిధ అభివృద్ధి పనులు చేశాం. వైసీపీ హయాములో శిలాఫలకాలే తప్ప తట్టడు మట్టి ఇటు నుండి అటు వేయలేదు. ఇప్పుడు తిరిగి కూటమి అధికారంలోకి వచ్చాక ఇప్పటి వరకు నూట ఇరవై ఐదు కోట్లతో అభివృద్ధిని పట్టాలెక్కిస్తున్నాం. దేశంలో ఎక్కడా లేని విధంగా madhurawadaలో ఐదు వందల కోట్ల రూపాయలతో అండర్గ్రౌండ్ డ్రైనేజీ, మరో ఐదు వందల కోట్ల రూపాయలతో తాగునీటి సౌకర్యం కోసం ఎంఓయూ జరిగిందన్నారు. మాస్టర్ ప్లాన్ రోడ్లు, పెరిఫెరల్ రోడ్లు, డ్రైనేజీలు అభివృద్ధికి సీఎం chandrababu, మంత్రి లోకేష్, మంత్రి నారాయణ, కలెక్టర్, వీఎంఆర్డీఏ కమిషనర్తో త్వరలో సమావేశమై madhurawadaను ఒక మోడల్ టౌన్గా తీర్చిదిద్దాలని కృతనిశ్చయంతో ఉన్నామని తెలిపారు. madhurawadaలో ఇప్పటికే పలు ప్రముఖ IT కంపెనీలు వచ్చాయి, ఇంకా కొన్ని వస్తున్నాయి. త్వరలో భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ సిద్ధం అవనుంది. వీటికి తగ్గట్టు అభివృద్ధి పరుగులు పెట్టిస్తామన్నారు. అలాగే భీమిలి మిగిలిన మూడు మండలాలను కార్పొరేషన్లో విలీనం చేయబోతున్నామన్నారు. మాజీ సీఎం జగన్ తీవ్ర నిరాశలోకి వెళ్లినట్లుంది. chandrababu, పవన్ కళ్యాణ్కు ఏదన్నా బావిలో దూకి చావండి అంటూ పిచ్చిగా మాట్లాడుతున్నాడు. పదిహేడు మెడికల్ కాలేజీలు కట్టానని అబద్ధాలు ప్రచారం చేస్తున్నాడు. అందులో ఐదు మాత్రమే పూర్తి అయ్యి మిగతావి పునాదుల స్థాయిలో ఉన్నాయన్నారు.
నమస్కారం. ఈరోజు గ్రేటర్ విశాఖ మున్సిపల్ కార్పొరేషన్ ఆరో వార్డులో దాదాపు కోటి డెబ్బై ఒక్క లక్షల రూపాయలతోటి పది రకాల అభివృద్ధి కార్యక్రమాలకి ఇప్పుడే శంకుస్థాపన చేయడం జరిగింది. అభివృద్ధి అంటే ఈ ప్రభుత్వం ఈ ప్రభుత్వానికి ఒక ఇమేజ్ కూడా ఉంది. గతంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది రాష్ట్రంలో chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ భీమిలి నియోజకవర్గంలో అభివృద్ధి అంటే ఏంటో కూడా అందరికీ ఆ రోజు పరిచయం చేశాం. దాదాపు నాలుగు వేల ఏడు వందల కోట్ల రూపాయలతోటి ఆ రోజు కార్పొరేషన్ పరిధిలో కానీ మూడు మండలాల పరిధిలో కానీ ప్రతి గ్రామంలో కూడా రోడ్లు, కాలువలు, లేకపోతే స్కూల్ బిల్డింగ్స్, కమ్యూనిటీ హాల్స్, కళ్యాణ మండపాలు, పార్కులు, ఇట్లా ఎన్నో రకాల అభివృద్ధి కార్యక్రమాలు ఏ గ్రామంలో కానీ ఏ వార్డులో కానీ కూడా మనకు అవి కళ్ళ ముందు సజీవంగా కనిపిస్తూ ఉండేవి. మరి ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఐదు సంవత్సరాల్లో ఒక్కటంటే ఒక అభివృద్ధి కార్యక్రమం చేయలేదు.
ఒక తట్టెడు మట్టి తీసి ఈ పక్క నుంచి అవతల పక్క వేయలేదు. కేవలం శిలాఫలకాలు పెట్టి వాళ్ళు ఐదు కూడా కాలం గడిపారు తప్ప అభివృద్ధి కార్యక్రమాలు ఎక్కడా కూడా ఆనవాళ్ళు కూడా లేకుండా చేశారు. మళ్ళీ ఏదైతే బ్యాలెన్స్ వర్క్లు ఉన్నాయో అవన్నీ కూడా మొన్న ఇరవై నాలుగులో ప్రజల ఆశీస్సులతోటి ఒక బ్రహ్మాండమైన మెజార్టీతో ఇక్కడ గెలిచిన తర్వాత మళ్ళీ ఆ మిగిలిపోయిన అభివృద్ధి కార్యక్రమాలన్నింటికి కూడా మళ్ళీ మనం శ్రీకారం చుడుతూ ఈ పద్నాలుగు నెలల పరిపాలనా కాలంలో దాదాపు నూట అరవై ఐదు కోట్ల రూపాయల అభివృద్ధి కార్యక్రమాలు ఇప్పటికే చేసుకున్నాం. ఈరోజు కూడా మళ్ళీ కోటి డెబ్బై లక్షలతో చేసుకున్నాం. ఏదైతే మాస్టర్ ప్లాన్ రోడ్స్ కావచ్చు, మిగతా ఈ డ్రైనేజీలు కావచ్చు, మిగతా ఇవన్నీ కూడా వాటన్నిటికీ ప్లాన్ చేసుకొని ప్రణాళికాబద్ధంగా ఇవన్నీ కూడా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. మననే మనకి madhurawadaకి ఐదు వందల యాభై మూడు కోట్ల రూపాయలతోటి ఒక ఎంఓయూ కూడా ఐఎఫ్సి తోటి మొట్టమొదటిసారిగా భారతదేశంలో ఏ కార్పొరేషన్ కూడా దక్కని ఘనత మన visakhapatnamకి, దట్టు మన madhurawadaకు దక్కింది. ఐదు వందల యాభై మూడు కోట్ల రూపాయలతోటి ఐఎఫ్సి తోటి ఈ అండర్ గ్రౌండ్ డ్రైనేజీకి సంబంధించి ఒక ఎంఓయూ కూడా చేసుకున్నాం. నిన్నే కమిషనర్ గారు, మినిస్టర్ గారు కూడా మాట్లాడారు. త్వరలోనే ఆ వర్క్ కూడా మొదలుపెట్టి madhurawada మొత్తం కూడా అండర్ గ్రౌండ్ డ్రైనేజీ చేయబోతా ఉన్నాం. అలాగే ఇంకొక ఐదు వందల కోట్ల రూపాయలతోటి ఏదైతే డ్రింకింగ్ వాటర్ స్కీమ్, ఇంటింటికి కూడా మంచినీటి కొళాయి స్కీమ్ ఉందో దాన్ని కూడా మన madhurawada ప్రాంతానికే చేసుకోబోతా ఉన్నాం. అంటే ఒక్క madhurawadaలోనే ఈ కమింగ్ వన్ మంత్ టూ మంత్స్లో ఒక వెయ్యి కోట్లకు పైగా ఈ డ్రైనేజ్ కానీ డ్రింకింగ్ వాటర్కి సంబంధించి కానీ కార్యక్రమాలు చేసుకుంటా ఉన్నాం. వాటితో పాటు గతంలో చెప్పినట్టుగా మనకి హైదరాబాద్లో ఒక గచ్చిబౌలి, మాదాపూరు, కొండాపూర్ ఎలాగ అభివృద్ధి చెందిన ప్రాంతము, visakhapatnamలో ఈ madhurawada అనేది అటువంటి ఇంపార్టెంట్ డెవలప్ అయ్యే ఏరియా. దీనికి ఒక సమగ్రమైన ప్రణాళికతో ముందుకెళ్ళకపోతే భవిష్యత్తులో ఇది చాలా ఇబ్బందికరంగా తయారయ్యే పరిస్థితి ఉంటుంది. అందుకే నేను గౌరవ మన ముఖ్యమంత్రి గారితో, అలాగే మన లోకేష్ బాబు గారితో, మన మున్సిపల్ మినిస్టర్ గారితో, జిల్లా కలెక్టరు, అలాగే కమిషనర్, విఎంఐడి కమిషనర్ అందరితో కూడా దీని మీద చెప్పడం జరిగింది. ఒక మీటింగ్ కూడా త్వరలో పెట్టుకొని దీనికి ఏదైతే మాస్టర్ ప్లాన్ రోడ్స్ ఉన్నాయో ఆ మాస్టర్ ప్లాన్ రోడ్స్, అలాగే దానికి సంబంధించిన పెరిఫెరల్ రోడ్స్ కానీ, రేడియల్ రోడ్స్ కానీ, డ్రైనేజీలు కానీ, అలాగే ఇవన్నీ కూడా ఒక సిస్టమేటిక్గా చేసి దీన్ని ఒక మంచి మోడల్ కాలనీగా చేయాలనేది ప్రభుత్వం ఆలోచన. ఆ దిశగా కూడా అన్ని ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. అలాగే మనకి ఇక్కడ అనేక IT కంపెనీలు వస్తూ ఉన్నాయి. మనం గతంలో చెప్పుకున్నాం, టీసీఎస్ వచ్చింది, కాగ్నిజెంట్ వచ్చింది, అదాని వచ్చింది, అలాగే సిఫీ వచ్చింది, సత్వా వస్తుంది, త్వరలోనే మనకి గూగుల్ డేటా సెంటర్ వస్తుంది. ఇవన్నీ కూడా ఇక్కడ ఈ ప్రాంతంలో వస్తూ ఉన్నాయి. అంటే మనకు అంతర్జాతీయ విమానాశ్రయం భోగాపురం ఉంది, వచ్చే సంవత్సరం జూన్ జూలైలో స్టార్ట్ అవుతూ ఉంది. అప్పుడు వన్స్ అది స్టార్ట్ అయిందంటే ఆ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి నగరానికి మధ్యలో ఉన్న ప్రాంతం ఈ madhurawada, ఋషికొండ ఇవన్నీ కూడా కాబట్టి ఇవన్నీ కూడా డెవలప్మెంట్కి చాలా స్కోప్ ఉంది. ఇట్లన్నింటి మీద కూడా.
దీంతో ముందుకెళ్ళి ఇవన్నీ కూడా మోడల్ ఏరియాగా డెవలప్ చేయడానికి అన్ని ప్రయత్నాలు కూడా చేస్తున్నామని చెప్పని కూడా తెలియజేసుకుంటూ, ఇప్పుడే ఈ వార్డులోకి వచ్చినప్పుడు స్థానికంగా ఏదైతే ఈ వార్డు ఈ ఇక్కడ సొసైటీ వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ పార్కుల గురించి కూడా చెప్పారు. గతంలో వైఎస్ఆర్ ప్రభుత్వం ఉందనగా ఇవన్నీ పార్కులన్నీ కూడా గేట్లు వేసేసి తాళాలు వేసేసారు. ఆ సీనియర్ సిటిజన్స్ కానీ మహిళలు కానీ వాళ్ళు ఎవరైనా కూడా ఆ పార్కులో నడుచుకుంటూ కాస్త టైం స్పెండ్ చేయాలని కూడా వీలు లేకుండా అవన్నీ చేస్తే ఈరోజు అవి చెత్త చెదారం అంతా డెబ్రీస్ అంతా కూడా అక్కడ డంప్ చేసే డంప్ యార్డ్లకు తయారవుతా ఉన్నాయి. అందుకే ఇప్పుడే నేను మున్సిపల్ అధికారులకు చెప్పడం జరిగింది, వెంటనే ఆ తాళాలు ఓపెన్ చేసి లోపలంతా క్లీన్ చేసి ఆ పార్కుని ఆ సొసైటీ వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తారు. వాళ్ళు దాన్ని కరెక్ట్గా ప్రొటెక్ట్ చేసుకొని ఎటువంటి పరిస్థితుల్లో ఎంక్రోచ్మెంట్స్ లేకుండా దాన్ని సొసైటీకి కాలనీకి బాగా ఉపయోగపడే దాన్ని వాడుకోవాలని కూడా చెప్పడం జరిగింది. ఈ పార్కు ఆ పక్కన ఇంకో పార్కు కూడా ఉందన్నారు. ఈ అన్ని పార్కులు కూడా ఓపెన్ చేసి అవి శుభ్రంగా క్లీన్ చేసి శుభ్రంగా వాకింగ్ ట్రాక్లో పెట్టి పిల్లలకు కానీ సీనియర్ సిటిజన్స్ కానీ లేడీస్ కానీ వాళ్ళందరూ వాడుకునే విధంగా అవన్నీ కూడా అందుబాటులోకి తెస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, తొందరలోనే నారాయణ గారు మన కార్పొరేషన్ సంబంధించి ఒక మీటింగ్ కూడా మనకి పెట్టబోతా ఉన్నారు. ఆ జీఎంసీ కమిషనరు, ఎంఐడిఏ కమిషనరు, జిల్లా కలెక్టర్ గారితో కలిపి మొత్తం టోటల్ మనకున్న అన్ని వార్డుల్లో కూడా ఒక సమగ్ర అభివృద్ధికి ఒక ప్రణాళిక తయారు చేసి దాన్ని మనం చేసుకోబోతా ఉన్నాం. త్వరలోనే భీమిలి ఇవన్నీ కూడా వైండింగ్ చేయబోతా ఉన్నాం. దాంతోపాటు ఆ మూడు రూరల్ మండలాలు ఏవైతే ఉన్నాయో అవి కూడా భీమిలీలో ఎలాగైతే మన గతంలో కలిపామో ఇప్పుడు ఆ మూడు మండలాలను కూడా కార్పొరేషన్లో కలవబోతా ఉన్నాం. ఇవన్నీ కూడా ఒక పక్క డెవలప్మెంట్ చేస్తూ ఉంటే మరో పక్క యాజ్ యూజువల్ వైఎస్ఆర్ పార్టీ ఆ పార్టీ అధ్యక్షులు ఏం మాట్లాడుతున్నారో చూసాం. మొన్నే మాకు అనంతపూర్లో ఏదైతే super six super hit programme బ్రహ్మాండంగా విజయవంతం అయితే దానికి జగన్మోహన్ రెడ్డి గారు ఎలా రియాక్ట్ అయ్యాడో చూసాం. ఆయన ఫ్రస్ట్రేషను ఎంత పీక్లోకి ఉందో చూస్తూ ఉన్నాం. చివరికి chandrababu నాయుడు గారు లాంటి ఒక సీనియర్ నాయకుడిని, పవన్ కళ్యాణ్ గారు లాంటి ఒక చరిస్మాటిక్ లీడర్ని, వాళ్ళందరూ కూడా మీరు ఎక్కడన్నా ఏదైనా బావిలో దూకి చావండి అనే పరిస్థితికి వస్తున్నారంటే ఆయన ఎటువంటి మానసిక స్థితిలో ఉన్నాడో అందరూ కూడా అర్థం చేసుకోవచ్చు. ఆయన పదిహేడు కాలేజీలు కడితే మనం అంతా వాటిలో పాడు చేసామంటున్నాడు. మనం నిన్నే నేను ప్రెస్ మీట్లో కూడా చెప్పాను, పదిహేడు కాలేజీలు ఆయన స్టార్ట్ చేసిన మాట వాస్తవమే, కానీ అందులో కేవలం ఐదే కాలేజీలు కంప్లీట్ చేశారు. మిగతా పన్నెండు కాలేజీలు కూడా ఈరోజు పునాదులు తీసి ఒక ఫైవ్ పర్సెంట్ సిక్స్ పర్సెంట్ వర్కులు చేస్తుంటే అవన్నీ కూడా కంప్లీట్ కావాలంటే దాదాపు పదివేల కోట్లు కావాలి. అందుకే ఈ ప్రభుత్వం ఒక రెస్పాన్సిబుల్గా ఆలోచించి దాని మీద నిర్ణయం తీసుకుని పీపీపీ మోడల్లో పెడుతున్నామని చెప్తే దాన్ని కూడా గోలగోల చేస్తూ ఉన్నాడు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఐదేళ్లలో ఆయన చేసిన కార్యక్రమాలు ఏంటంటే ఇరవై ఆరు జిల్లాలు కొత్తగా ఏర్పడ్డ అన్ని జిల్లాల్లో కూడా వైసీపీ కార్యాలయాలు మాత్రం ప్యాలెస్ లాగా కట్టుకున్నాడు. మీకు అవన్నీ కూడా ఏ జిల్లాలోకి వెళ్ళినా కూడా వైసీపీ కార్యాలయం ఒక ప్యాలెస్ లాగా ఉంది. అలాగే ఋషికొండ ప్యాలెస్ కూడా ఐదు వందల కోట్ల రూపాయలతోటి దాన్ని కంప్లీట్ చేశాడు. ఆ ఐదు వందల కోట్ల రూపాయలు కానీ మెడికల్ కాలేజ్ పెడితే మన నర్సీపట్నంలో మెడికల్ కాలేజ్ కంప్లీట్ అయ్యి ఈరోజు మన పిల్లలకి అందుబాటులోకి వచ్చేది. కానీ ఆయన ప్రయారిటీస్ వేరు. ఆయన మైసూరు మహారాజులాగా ఆయన పార్టీ కార్యాలయాలు ప్యాలెస్లు కట్టుకున్నాడు. ఆ రోజు ఋషికొండ ప్యాలెస్ వివాదాస్పదం దాన్ని కట్టాడు తప్ప పిల్లలకి ప్రజలకి పనికొచ్చే ఏ కార్యక్రమం కూడా చేయలేదు. అందుకే ప్రజలు గమనిస్తూ ఉన్నారు.
ఏదైతే మొన్న పదకొండు సీట్లకు పరిమితం చేశారో భవిష్యత్తులో సింగిల్ డిజిట్ ఖచ్చితంగా నిలిచదు. ఖచ్చితంగా ఒక్కటో రెండో మూడో సీట్లు తప్ప ఆ పార్టీకి రాని పరిస్థితి వస్తుందని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాను.